సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అనేది లాస్ట్ 5 ఇయర్స్ కనుక మనం చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్లో అసలు లేదనే చెప్పుకోవచ్చు సరిగ్గా. Because అక్కడ 3 capitals issue, whatever reasons అనేది రియల్ ఎస్టేట్ హైదరాబాద్తో కానీ ఇండియాతో కంపేర్ చేసుకుంటే చాలా స్లో డౌన్ అయిందని చెప్పుకోవచ్చు. I mean 14 to 19తో కంపేర్ చేసుకున్నా కానీ 19 to 24 అనేది రియల్ ఎస్టేట్ అనేది స్లో డౌన్ అయిందని చెప్పొచ్చు. నెక్స్ట్ వీళ్ళు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ అనేది పుంజుకుంటుందని చాలామంది అంటున్నారు. ఇంకోటి ఏంటంటే అమరావతి అనేది ఓన్లీ వన్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టిన తర్వాత ఈవెన్ కేంద్రం నుంచి కూడా 15,000 కోట్లు అనేది శాంక్షన్ చేశారు. I mean వెసులుబాటు ఇచ్చారు, వీళ్ళు షూరిటీ ఇచ్చారు అప్పు తేయడానికి. సో అదే 8 crores అనేది మళ్ళీ ఓన్లీ ఫర్ అదే 15,000 crores 8,000 crores only for Amaravati ఈ మంత్ ఎండింగ్ అనేది రాబోతుంది. సో నెక్స్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు మెయిన్ బిల్డప్ చేసేది ఇన్ఫ్రాస్ట్రక్చర్. సో నెక్స్ట్ అమరావతిలో అనేది మనం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆస్కారం ఉందంటారా? ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎన్ని ఇయర్స్కి అప్రిషియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
ఇది గవర్నమెంట్ స్టేట్మెంట్ అన్ని లెక్కలో తీసుకోవాలంటే కొన్ని తీసుకోవచ్చు, కొన్ని తీసుకోకూడదు. ఎందుకంటే పొలిటికల్ మేనిఫెస్టోలో కానీ వాగ్దానాలు కానీ చేయడం ఈజీయే, అమలుపరచడానికి చూడాలి. ఇప్పుడు క్యాపిటల్ రాగానే 15,000 కోట్లు అని ఇంతవరకు ఇప్పుడు ఇస్తామంటున్నారు, అంటే ఆల్మోస్ట్ 3-4 మంత్స్ వెళ్ళిపోయింది. సో హౌఎవర్ ఇప్పుడు గత 2 నెలలు 3 నెలలు వీళ్ళు తీసుకునే ఎఫర్ట్స్ చేంజ్ కనిపిస్తుంది. So there are moving towards a positive direction. ఒకప్పుడు ఏదైతే రియల్ ఎస్టేట్ పడిపోయిందో ఇప్పుడు పెరిగిపోలేదు, పెరిగే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.
ఓకే.
ఎందుకంటే మీరు ఒక సెంట్రల్ బడ్జెట్లో 15,000 కోట్లు 8,000 కోట్లు సుమారు రిలీజ్ చేస్తాం అంటున్నారు. అది దానికి కేవలం అమరావతి క్యాపిటల్ కట్టడానికి. అదేవిధంగా గూగుల్తో ఎంఓయూ సైన్ చేశారు. Artificial intelligence city, skill university, అలాంటి డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలి. దానికి గూగుల్ ముందుకు వచ్చింది. Google is one of the well known office, one of the top most offices in the computer సైన్స్లో. సో గూగుల్ లాంటి మైక్రోసాఫ్ట్, ఒరకల్, ఐబిఎం ఇవి కానీ అడుగు పెట్టారంటే మిగతా అందరూ ఫాలో అయిపోతారు. ఇప్పుడు చీమలు ఉంటాయి కదా, ఒక చీమ వెనకాల ఇంకో చీమ లైన్ కట్టుకుని అట్లా అయిపోతుంది. స్టార్టింగ్ ప్రాబ్లం ఇప్పుడు అమరావతికి ఏమైందంటే చెప్పుకోవడానికి అంటూ ఏం లేదు క్యాపిటల్.
అవును.
సో ఈ డబ్బులు వచ్చిన తర్వాత they have to ఇప్పుడు అదానీ గ్రూప్ మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం, అంబానీ గ్రూప్ మాట్లాడుకున్నాం, Tesla is planning, Equinix data center invite చేశారు, గూగుల్, మైక్రోసాఫ్ట్, ఐబిఎం ఇవన్నీ కూడా దిగ్గజాలు. సో వీళ్ళందరూ వచ్చి ఒకసారి వర్క్ మొదలు పెట్టారంటే things will be different.
Okay.
ఇప్పుడు మీరు అడిగారు ఎన్ని సంవత్సరాల్లో డబుల్ అవుతుంది, చెప్పడం కష్టం. ఎందుకంటే ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసిన స్టెప్స్ జస్ట్ అడుగులు వేయడం, ఇంకా అడుగు కూడా పూర్తిగా లేదు. ముందు ఇన్ఫెంట్ స్టేజ్ అంటే బేబీ స్టేజ్లో ఉండేది, ఇప్పుడు కొద్దిగా ఒక స్టెప్ ముందుకు వెళ్తున్నారు. ఆ ఇండస్ట్రీ వచ్చిందంటే ఇప్పుడు వాళ్ళు ఏమేంటి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఏపీ గవర్నమెంట్ ఏంటంటే they are planning 2 to 3 million jobs, అంటే 20 to 30 lakhs in next 10 years.
Yes.
అందులో 10 lakhs వచ్చినా చాలా గ్రేట్. ఎందుకంటే 10 ల్యాక్స్ ఎంప్లాయ్మెంట్ అంటే 50 లక్షల మంది అదనంగా వచ్చేస్తారు అక్కడ.
1 మిలియన్. అవును.
ఫ్యామిలీకి 5 మంది వేసుకున్న, నలుగురు ఐదుగురు వేసుకున్నా, it's big subject. So కాబట్టి నేను ఏమంటున్నానంటే అమరావతికి యాజ్ ఆఫ్ టుడే నేను రేపు అయిపోద్ది అని చెప్పను, but it's this rays of hope is very positive and క్లియర్గా ఉంది, పెరుగుతుంది అనే నమ్మకం తెస్తున్నారు. బట్ ఫిజికల్గా వర్క్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, ఇప్పుడు IT corridor లేదు, ఏ కోర్టు లేదు, గవర్నర్ బంగ్లా, ఇవన్నీ కూడా బిల్డ్ చేస్తున్నారు. ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి కాబట్టి బిల్డ్ చేస్తారు క్యాపిటల్. అదే ఇండస్ట్రీని అట్రాక్ట్ చేస్తున్నారు, రైల్ జోన్ బాగానే ఉంది. సో ఇవన్నీ కలిపితే టోటల్ ఎఫర్ట్, టీమ్ ఎఫర్ట్ కూడా, అంటే అన్ని డిపార్ట్మెంట్ ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళాలంటే చాలా కష్టం కదా.
ఓకే.
సో ఇప్పుడు గుడ్స్ అనేవి అదాని వాళ్ళు ఐఆర్ఆర్ కడతా అన్నారు, పోర్ట్లు వాళ్ళు టేక్ ఓవర్ చేస్తా అన్నారు, అంబానీ వాళ్ళు బయోగ్లాస్ ప్లాంట్ పెడుతున్నారు, which they are very expertise.
Yes.
So ఒక్కొక్క ఇప్పుడు మైక్రో గూగుల్ ఆఫీస్ పెడుతున్నాడు. అట్లా రానున్న నెక్స్ట్ 2-3 ఇయర్స్లో డెఫినెట్గా 20-30 కంపెనీలు అయితే సైన్ చేస్తాయి. సో అది మనకి గ్రేటెస్ట్ అడ్వాంటేజ్. ఒక్కసారి ఆ కంపెనీస్ ఇప్పుడు ఎంఓఈ సైన్ చేస్తే ఇంకొద్ది డాక్యుమెంటేషన్ ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ తర్వాత then they will start giving the order.
ఓకే.
Orders ఇచ్చాక అడ్వాన్స్ వర్క్ స్టార్ట్ అయ్యి మానిటరింగ్ ఉంటుంది. అలా ప్రతి డిపార్ట్మెంట్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసికల్గా digital infrastructure coming future next 10 years అంటే డిజిటల్ వరల్డ్.
అవును.
ఈ మాన్యువల్ వరల్డ్ అంతా పోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసుకుంటే యూపీఐ ట్రాన్సాక్షన్స్ చాలా పెరిగిపోయాయి. ఒకప్పుడు 5% ఉండేది, ఇప్పుడు 70-80% అంది. ఇప్పుడు 10 రూపాయలకి గూగుల్ పే చేస్తున్నారు, 5 రూపాయలకి గూగుల్ పే, 1 రూపీ కూడా చేస్తున్నారు చిల్లర లేకపోతే.
5 రూపాయలకి గూగుల్.
అదొక మంచి సైన్. బట్ ఇవన్నీ కూడా నోట్ ఎఫెక్ట్ ఆన్లైన్ రికార్డ్ అవుతున్నాయి.
Okay.
Somebody has an illegal income, he will be caught red handed. ఎందుకంటే నీకు ఎంత డబ్బులు, నీకు 20-50 వేలు జీతం, నీకు 5 లక్షల ఖర్చు పెడుతున్నావు అడుగుతారు. ఫ్రమ్ వేర్ లక్కీ భాస్కర్ చూసుంటారు సినిమా మీరు.
అవును.
సో నువ్వు ఎప్పుడు ఆట ఎప్పుడు మొదలెట్టావు కదా, ఆట ఎప్పుడు ఆపుతావు అనేది ఇంపార్టెంట్. అట్లా ఇక్కడ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ స్లోగా స్టెప్ అండ్ సీరియస్గా కనిపించడు, కానీ మోడీ గారు slow year by year consistent improvement చూపిస్తున్నాడు. ఆయన స్టార్ట్ అయినప్పుడు డిమానిటైజేషన్ అవన్నీ పెద్ద ఇంపాక్ట్ అయినాయి.
అవును.
ఆ 1000 రూపాయల నోట్లు అవి క్యాన్సిల్ చేశారు. తర్వాత ఏమైంది, స్లోగా హార్ట్ అటాక్లు ఇవ్వడు, ఇంక్రిమెంటల్ గ్రోత్ చేస్తాడు.
అవును.
అట్లనే రికార్డింగ్ కూడా ఇప్పుడు 10 years back ఇప్పటికి చూసుకుంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఆఫ్లైన్ ఆల్మోస్ట్ మీరు షాప్కి వెళ్ళినా, కూరగాయల షాప్కి వెళ్ళినా, ఐస్ క్రీమ్ బండికి ఎక్కడికి వెళ్ళినా Online.
చాలా పెరిగింది. Online transaction.
So online ఒక విధంగా మంచి ఎఫిషియన్సీ, యాక్యురసీ ఎక్కువ ఉంటుంది. బట్ దానికి ఉన్న డిసడ్వాంటేజ్, బట్ ఇవాళ కదా రేపైనా ఈ జీరో అమౌంట్ అనేది తగ్గాలి.
Okay.
Still that laundering is going on. బాగా తగ్గింది, ఇంకా తగ్గాల్సిన అవసరం ఉంది. సో ఓవరాల్గా ఏపీకి ఇప్పుడు పెట్టుకోవచ్చు, ఎవరైనా ఒక 8 to 10 years ఆగితే పెట్టుకోవచ్చు double అవ్వడానికి.
8 to 10 years డబుల్ అవ్వడానికి. అంటే
కానీ మేబీ ఇంకొక 2-3 సంవత్సరాల తర్వాత ఈ స్టేజ్ మార్చచ్చు. నేను 8 years బదులు 4 years అనొచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు ప్రిడిక్షన్లో వెళ్తున్నాం, ప్రిజంప్షన్ అండ్ అజంప్షన్లో వెళ్తున్నాం.
అమరావతి దగ్గర ఇప్పుడు 60-70 వేలు ఉంది గజం.
హ్మ్.
Amaravati seed access road, capital access road.
okay. Okay.
అక్కడ నుండి మీరు 20-30 కిలోమీటర్స్ వెళ్తే తగ్గుతూ వస్తుంది. 50 నుండి 40, 40 నుండి 30, 30 నుండి 15, 15, 10,000 తక్కువ అయితే లేదు అక్కడ. మీరు అమరావతి నుండి తుళ్ళూరు, అక్కడ కాజాగూడ, తాడేపల్లి ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్. అవును.
సో అన్నీ ఒక్కొక్క దగ్గర ఒక్కో ఇండస్ట్రీ వస్తుంది. IT corridor ఒకటి వస్తుంది, కోర్టు దగ్గర వస్తాయి, గవర్నమెంట్ ఐఏఎస్ ఆఫీసర్స్ కాలనీ వస్తుంది, గవర్నమెంట్ బిల్డింగ్స్ వస్తున్నాయి, మిగతా చాలా హాస్పిటల్స్ కాలనీ ఇవన్నీ రావాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
సో ఇవి రావడానికి కొద్ది టైం పడుతుంది. మేబీ నెక్స్ట్ 1 ఇయర్ తర్వాత కంప్లీట్ క్లారిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు శ్వేతపత్రం ఇచ్చారు కానీ అందులో క్లారిటీ లేదు.
అవును.
ప్లాన్ ఇలా అనుకుంటున్నాం అని చెప్పారు, అనుకోవాలంటే డబ్బులు కావాలి. ఇప్పుడు వీళ్ళందరూ ఇండస్ట్రీ 10 ఇండస్ట్రీలు పెట్టే అనుకోండి, యూట్యూబ్తో మాట్లాడుతున్నారు, అలాగే గూగుల్తో మాట్లాడుతున్నారు, అయ్యో అయిపోయింది యూట్యూబ్ అట్లా మిగతా సాఫ్ట్వేర్ కంపెనీ ఇంకా లైమ్ లైట్లోకి రాలేదు, అవి ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ వచ్చి ఒకసారి వర్క్ స్టార్ట్ అయితే మాత్రం డెఫినెట్గా ఇప్పుడు ఆల్రెడీ పెరిగిపోయి అంటున్నారు కానీ రియల్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ అవ్వట్లేదు.
ఓకే.
పెరిగింది, పెరుగుతుందనే నమ్మకం కాన్ఫిడెన్స్ పెరిగింది, రియల్గా పెరగలేదు.
కానీ ట్రాన్సాక్షన్ అవ్వట్లే.
But definitely it is going to increase.
Okay.
మరి అది 2 నెలలు అవుతుందా 6 నెలలు అవుతుందా అన్నది టూ ఎర్లీ టు టెల్.
1 ఇయర్ అవుతదా? Yes.
ఎందుకంటే గవర్నమెంట్ ఏవైతే చెప్పారో అవి అమలుపరచాలి. ఇవన్నీ డిస్కషన్ స్టేజ్లో ఉన్నాయి. రిలయన్స్ కానీ, అంబానీ కానీ, ఈక్వినిక్స్ కానీ, టెస్లా కానీ, ఏ కంపెనీని మాట్లాడుకున్నా just in the discussion stage. ఆ డిస్కషన్ స్టేజ్ నుండి కన్వర్ట్ అవ్వాలి ఆర్డర్ స్టేజ్కి, అంటే ఫండ్స్ రిలీజ్ అవ్వాలి అప్పుడే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమవుతుంది, ఫండింగ్ వచ్చిందనుకో ఇండస్ట్రీ వస్తుంది, ఇండస్ట్రీ వచ్చిందనుకో ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తే ఎర్నింగ్ ఉంటుంది, ఎర్నింగ్ ఉంటే ఖర్చు పెడతారు.
ఓకే.
సో కొన్ని టూరిస్ట్ పాయింట్లు కూడా, టూరిజం పాయింట్స్ కూడా డెవలప్ అయింది. ఎందుకంటే కొన్ని కంట్రీస్ ఓన్లీ టూరిజం మీద, ఇప్పుడు దుబాయ్ ఉంది, లేదా మన థైలాండ్ బ్యాంకాక్ ఉంది, ఓన్లీ టూరిజమే మేజర్ ఇన్కమ్ టూరిజం.
దుబాయ్ ఎగ్జాంపుల్. అవును.
మిగతా గవర్నమెంట్ ఇండస్ట్రీ పెద్దగా ఏం లేవు. రాత్రి 9 అయితే లైట్ అని ఆర్పేస్తారు బ్యాంకాక్లో చూశాను నేను, బ్యాంకాక్ కానీ పటాయా కానీ.
హ్మ్.
మళ్ళీ 12 1 గంట ఎక్కడ 8 o'clock లైట్లు ఉండవు అక్కడ. పవర్ చాలా కన్జర్వేటివ్గా వాడతారు.
Okay. Okay.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. అంటే గవర్నమెంట్ ఇచ్చిన హామీలకి డబ్బులు కావాలి, సో అది రన్ చేయాలి, గవర్నమెంట్ రన్ చేయాలి, అప్పులు తీర్చాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఓవరాల్ గేమ్గా పాజిటివ్ సైన్ అయితే కనిపిస్తుంది. అంత ముందు గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి అంత ముందు గవర్నమెంట్ రాదు అని డిసైడ్ అయిపోయారు. ఈ గవర్నమెంట్ వస్తుంది అని నమ్మకం బిల్డ్ చేస్తున్నారు సిబిఎన్ కానీ వాళ్ళు స్టేట్ క్యాబినెట్ అంతా. అది మనం వేచి చూడాల్సి ఉంది.
Okay.
చూసి అది ఒకసారి స్టార్ట్ అయితే డెఫినెట్గా it's positive growth.
Okay. Thank you sir.